ఎలా, ఏ ఊరు నుంచి?
మాది నల్గొండ జిల్లా తిప్రారం మండలం అని చిన్న పల్లెటూరు అంజనపల్లి అని. సో అక్కడి నుంచి చదువుకొని నుంచి చిన్న చిన్నగా ఇంకా ఇంటర్ తర్వాత నల్గొండకు వచ్చి నల్గొండలో నర్సింగ్ కంప్లీట్ చేసి తర్వాత హైదరాబాద్కి వచ్చి నర్సింగ్ జాబ్ చేసి ఆఫ్టర్ కరోనా వల్ల లైఫ్ అంతా ఈ ఇండస్ట్రీకి సైడ్ తిరిగిపోయింది. లేకపోతే ఇప్పటికల్లా ఏం చక్కగా ఇంజక్షన్ చేసి ఒక పెళ్ళి చేసుకొని ఒక ఇద్దరు పిల్లలు కానీ ఇంటికాడ కూర్చునేదాన్ని.
సో అంత మంచి వర్క్ని వదిలేసి ఇంత కాంప్లికేటెడ్ వరల్డ్లోకి రావడానికి ఎవరైనా ఇన్స్పిరేషన్ ఉందా?
అంటే ఇన్స్పిరేషన్ ఏం లేదు, నాకు ఇష్టం అనమాట. చిన్నప్పటి నుంచి టీవీలో వాళ్ళు వీళ్ళని చూస్తాం కదా మనం, అరే నేనెందుకు ఇట్లా ఉండొద్దు అనేసి అనిపిస్తుంది. అంటే అంత అందంగా లేకపోయినా కొంచెమైనా పర్వాలేదు, నేను నేనెందుకు ఉండొద్దు అనిపించింది. కొన్ని కొన్నిసార్లు వచ్చాక కొన్ని ఫేస్ చేశాక అమ్మ నేను ఊకే నర్సింగ్ పని చేసుకుంటే అయిపోతుండే, ఎందుకు అనవసరంగా వచ్చినా.
కాదు, ఏమేం జరిగినాయి? ఏమైనా సెడ్యూసింగ్ ఏమైనా జరిగింది?
ఇక అవుతాయి కదా, ఏదైనా ఆడిషన్కి వెళ్ళినప్పుడు కానీ ఏదైనా ఆఫీస్కి వెళ్ళినప్పుడు కానీ అసిస్టెంట్ డైరెక్టర్ నుంచే స్టార్ట్ చేస్తారు. అరే అంటే నేను అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన కాబట్టి ఈయన చేతిలో ఏముండదు, ఎందుకు ఈయన ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నా అని అనిపిస్తుంది. కొన్ని సినిమాలకి కొన్ని ఆడిషన్స్కి వెళ్ళిన చిన్న చిన్న సినిమాలు అవి, పెద్ద సినిమాలు అని కూడా కావు, పెద్ద డైరెక్టర్ సినిమా అని కూడా కాదు, చిన్న చిన్న సినిమాలకు అడిగేసరికి మనకు వచ్చేది లేదు పోయేది లేదు. ఒకవేళ ఇచ్చినా ఎడిటింగ్లో పోతుంది అదంతా, అంటే తెలుసు కాబట్టి నాకు ఆ వర్క్ ఏందో తెలుసు కాబట్టి ఇక కొన్ని ఇవ్వడం ఆపేసి నా ఓన్గా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసుకొని నా ఓన్గా నేను ఇన్ఫ్లుయెన్సర్గా అవి ఏదేదో చేసేసి కొంచెం పర్లేదు అనేలాగా బతుకుతున్నా అంతే.
సో ఇప్పుడు అమ్మాయిలు చాలా మంది ఒక్క ఛాన్స్ స్క్రీన్ ప్రెజెన్స్ కోసం ఏది చేయడానికైనా రెడీ అయిపోతున్నారు.
రెడీ రెడీ.
సో అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మీరిచ్చే సజెషన్స్ ఏంటి?
నేనా చెయ్యొద్దు అని చెప్పా ఎవరికి, అది కమిట్మెంట్. ఇప్పుడు నువ్వు అడిగేది కమిట్మెంటేనా? అదే కదా, ఆ లాంగ్వేజ్లో అడుగు, నువ్వేమో అదే అడిగితే కష్టం. సో కమిట్మెంట్ ఎట్లుంటుంది అంటే, ఒకవేళ ఆ అమ్మాయి సరే ఫైవ్ మినిట్స్ కళ్ళు మూసుకున్నా అయిపోయింది ఇచ్చేస్తా నేను అనుకున్నా, చూపించేవాడు లేడు స్క్రీన్ పైన. సరే ఆ అమ్మాయిని చూపిస్తాడు న్యాయంగా ఉంటాడు అనేది లేదు. ఈ చిన్న సినిమా వాళ్ళు ఏం చేశారంటే అమ్మాయి కొంతమంది అమ్మాయిల కోసమే సినిమా స్టార్ట్ చేస్తారు, ఓన్లీ అమ్మాయిల కోసమే పూజ చేసేసి ఫటాఫట్ పూజ చేసేసి ఆడిషన్కి పిలిచేసి, అరే నువ్వు సెలెక్ట్ అమ్మా, నీతో రేపు డైరెక్టర్ మాట్లాడతాడు, నీతో రేపు డైరెక్టర్ అది ప్రొడ్యూసర్ మాట్లాడతాడు, హీరో మాట్లాడతారు అని.
విన్నాను.
ఎట్లా ఉంటారంటే ఊరు నుంచి వచ్చే అమ్మాయిలు అరే నాకు ఛాన్స్ వచ్చేసింది ఇక ఏమైతే అదైతే చేసేస్తా అని అనుకుంటారు. అట్లా చేసేసారు కాబట్టి ఇవ్వడం ఇవ్వడం ఇవ్వకపోవడం వాళ్ళ పర్సనల్ అండి, నేనైతే చెప్పలేను. ఒక అమ్మాయి కమిట్మెంట్ ఇస్తుందా ఇయ్యదా అనేది ఆ అమ్మాయి పర్సనల్, నేనైతే చెప్పలేను. ఒకవేళ ఆ అమ్మాయి ఇచ్చింది అనుకో, ఆ ఈడు నన్ను బరాబర్ చూపిస్తాడు, రేపు నేను స్క్రీన్ మీద కనిపిస్తా అనే అమ్మాయి అయితే ఇచ్చుకోవచ్చు అనే అని అని నమ్మకం ఉన్న డైరెక్టర్కి ఇచ్చుకోవచ్చు. అది ఇక వాళ్ళిద్దరు పైన డిపెండ్ అయి ఉంటుంది.
అదే వాళ్ళిద్దరు ట్రస్ట్ మీద.
ఆ! అంతే. ఇప్పుడు ఇంకోటేందంటే ఇచ్చిన కొంత పెద్ద డైరెక్టర్స్ ఉంటారు. ఇచ్చినా ఆళ్ళు బయటికి రానియరు. అమ్మాయి మంచిది కానిచ్చేయండి, ఇచ్చేసేయండి అని అంటారు. అది ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటది. కొంతమంది చిల్లర నా కొడుకులు ఎట్లుంటారంటే, ఏ ఇంకా మళ్ళా ఆ అమ్మాయిని బ్యాడ్ చేస్తారు. తెలవనే తెలవదు ఆ అమ్మాయి బ్యాక్‌గ్రౌండ్ గురించి బ్యాడ్ చేస్తారు. అట్లా. అందుకే నేను పెద్దగా న నమ్మను ఎవరిని. అసలు నేను ఎవరిని నమ్మను. నన్ను నేనే నమ్మను సమ్‌టైమ్స్.
తెలుసు నాకు.
కొన్ని కొన్ని సార్లు నాకు ఎందుకులే ఇప్పుడు వీడికైనా ఈడికి ఏడికైనా పోతే నేనే టెంప్ట్ అయితానేమో, ఎందుకొచ్చిన బాధ, మనం పోకుండా ఉంటే అయిపోతదా అని అనిపిస్తది. అంతే.
Hormonal imbalance.
ఆ! అట్లా. అందుకని <tsk> అట్లా అయిపోతదిగ.
సో ఇక్కడ ఏది టాటూ ఉంది, ఏంటది?
ఆ! ఈ బర్డ్ ఏంటంటే ఫ్రీ బర్డ్.
హ్మ్. హ్మ్.
నాకు రూల్స్, కండిషన్స్ అంటే అస్సలు నచ్చదు. నన్ను నాలా ఉండనిస్తే అవతల వాళ్ళని నేను చాలా ఇష్టపడతా. అందుకని ఫ్రీ బర్డ్.
మరి మీ వల్ల వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తే?
అది నేను ఎవరికి ప్రాబ్లమ్ చేయ. నేను అదే చెప్తున్నా కదా! నేను ఎవ్వరిని ఆ!
సిట్యుయేషనల్లీ.
నేను ఎవ్వరికి ప్రాబ్లమ్ చేయ. నేను ఒకవేళ వాళ్ళకి నా వల్ల వాళ్ళు ఏమైనా ఫీల్ అయితే వాళ్ళెంత చిన్న పిల్ల గాని, పెద్ద పిల్ల గాని నేను సారీ చెప్తా. నా వల్ల అయితే సారీ అని చెప్పేస్తా. నా వల్ల ఏదైనా అయిందనుకో మళ్ళీ వెనక్కి తిరిగి కూడా చూడను వాళ్ళని.
అమ్మో! డేంజర్ ఉన్నావు అమ్మా!
<laughs>
డేంజర్ పిల్ల అని ఒక సాంగ్ రా డిజైన్ చేశారు.
ఆ!
ఆహ్, యూట్యూబ్‌లో ఉంది. ఆ పాట వింటుంటే ఇప్పుడు ఒక్కొక్కటి కనిపిస్తుంది కళ్ళ ముందు.
<chuckles> ఆ!
సో, ఈ దీనికి ఆ అర్థం చెప్పారు.
ఓకే.
బావుంది. సో, ఫ్రీ బర్డ్ అంటే హ్మ్, మీరు మీ మీలా ఉండాలని చెప్పి యూనిక్‌గా.
నన్ నన్ను నాలా ఉండనివ్వాలి. నా లైఫ్‌లోకొచ్చిన ఎవరైనా ఫ్రెండ్స్ అయినా, ఫ్యామిలీ అయినా, అమ్మైనా, అన్నైనా, చెల్లైనా, లవరైనా, మొగుడైనా ఎవరైనా నన్ను నాలా ఉండనిస్ ఉండనివ్వాలని ఫ్రీ బర్డ్ అని నేను ఈ బర్డ్ ఏయించుకున్నా.
హ్మ్.
మీనింగ్.
చాలా మంచి మంచి కట్టుబాట్లు.
<laughs>
సో, అంటే చాలా తెలుసుకోవాలి అబ్బాయిలు గూడా. మైండ్‌సెట్ అమ్మాయిలది ఈ ఈ జనరేషన్‌లో ఎలా ఉంటుందని.
ఆ!
సో, అండ్ ఇ ఇంకో ఇంకొకటుంది ఇక్కడ టాటూ.
ఆ! ఇది వచ్చేసి మదర్స్ డేకి ఏయించా ట్వంటీ టూలో.
హ్మ్.
మా మదర్, నేను, చిన్న లవ్ హార్ట్.
అచ్చా! అంటే మీ మదర్‌ని రిసెంబుల్ చేస్తూ.
ఆ! బేసిక్‌లీ ఆమె ఒక్కతే నాకున్నదనుకో.
హ్మ్.
ట్వంటీ అవర్స్ ఆమె గురించి ఆలోచిస్తా.
హ్మ్. హ్మ్.
కానీ బిజీ ఉంటా. కానీ పాపం పట్టించుకోను.
హ్మ్.
మళ్ళీ మాట్లాడితే టూ అవర్స్ మాట్లాడతా.
హ్మ్.
టూ అవర్స్ అంటే ఏముంటాయి చెప్పు తల్లి పిల్లకి ముచ్చట్లు?
మాక్సిమం ఏమున్నాయో ఉండకూడవు అన్నీ మాట్లా
అన్నీ మాట్లా అసలు ఫ్రెండ్ లానే ఉంటా.
స్టోరీ.
ఫ్రెండ్ ఆ! తనకి ఆహ్, మదర్ అని ఎక్కడ చెప్పా నేనే అమ్మ అని అస్సలు అనను. చెప్పురా అంటా.
అబ్బా!
<laughs> ఆ! అమ్మో! ఏందిరో మంచి జోరుగున్నావు అంటదామె.
మీ మదర్‌తో ఒక స్టోరీ ప్రొడ్యూసర్‌కి డైరెక్టర్ నరేట్ చేసినంత సేపు మాట్లాడతావు కదా!
ఆ! చాలా అన్ని ముచ్చట్లు. ఈ ఒకవేళ నేను బిజీ ఉండి ఎన్ని రోజులు మాట్లాడలేదో ఆ ముచ్చట్లన్నీ చెప్తా ఆమెకి. ఇంకేందంటే నేను నాకు సైట్ కొట్టిన ముచ్చట్లు కూడా చెప్తా. <laughs>
అలా ఉంటే కొన్ని కొన్ని మిస్టేక్స్ జరగవు.
ఆ! అదే అన్ మనం ఎంత హంబుల్‌గా, ఎంత ఓపెన్‌గా ఉంటామో అప్పుడే మన పేరెంట్స్ మనకు ఫ్రీడమ్ ఇస్తారు. <tsk> నా బిడ్డ ఏం చెయ్యదు. ఏమైనా చేసినా నాతోనొచ్చి చెప్తది. అట్లుంటేనే కదా! ఆమె ఎప్పుడైతే పట్టేసామో వాళ్ళు ఎగిరిపోతారు. పట్టకుండా ఉంటే అక్కడే వాలిపోతారు. <chuckles> సో, అట్లా.
సో ఇదేదో కొంచెం కనెక్ట్ అయ్యేలా ఉంది టాపిక్.
<laughs>
సో మీరు ఈ టూ త్రీ అవర్స్ మాట్లాడతారు కదా మీ మదర్తో, అదే two tea two three hours మాట్లాడాలి అని అనిపించే ఎవరైనా బయట అబ్బాయిలు మీ లైఫ్లో
Hmm. లేరు. హుహు. ఉండే కానీ ఇప్పుడు లేరు.
ఉండే ఇప్పుడు లేరు అన్నారు కదా, ఆ గ్యాప్ గ్యాప్లో కొన్ని కొన్ని డౌట్లు వస్తున్నాయి మాకు, అవి ఫుల్ఫిల్ చేయండి.
<laughs> ఇక నువ్వు ఏదో ఫిక్స్ అయిపోయినావు అడగాలని చెప్పేసి అడుగు.
అదే లవ్.
లవ్వా ఉండే, కానీ ఎట్లా అంటే కాలేజ్ లవ్ అన్నమాట. ఎట్లంటే నేను ప్రిన్సిపల్ కొడుకే లైన్ వేసిన. అట్లా <laughs> ప్రిన్సిపల్ కొడుక్కి లైన్ వేసిన, అతను నన్ను యాక్సెప్ట్ చేయలేదు.
పెద్ద స్కామే ఇది. ఉమ్.
నేను చిన్నపిల్ల అప్పుడు, నాకు సెవెంటీన్ అంటే చిన్నపిల్లనే కదా. తను తనకి అప్పటికి వేరే గర్ల్ ఫ్రెండ్ ఉండే, తను యాక్సెప్ట్ చేయలే. తర్వాత పడ్డా బాగానే గట్టి కోసుకున్నా. అప్పట్లో అలా ఉండేది.
యవ్వన వ్యామోహం అంతే కదా.
ఆ, అప్పట్లో అలా ఉండేది, కోసుకునేది. ఫైనలీ పటాయించిన.
పటాయించావు.
ఫైనలీ పటాయించిన.
అంటే బేసిక్ గా నేను విన్నది ఏంటంటే అబ్బాయిలు పటాయిస్తారు కదా, ఈ మధ్యన అబ్బాయిలు పటాయించడం తగ్గించేశారు, పటాయిస్తున్నారు.
ఆ, అమ్మాయిలు పటాయిస్తున్నారు.
రీజన్స్?
రీజన్స్ నేను నా రీజన్ చెప్తా, వాళ్ళ రీజన్ నాకు తెలియదు.
ఆ.
తను చాలా మంచోడు, అంటే బ్యాక్గ్రౌండ్ లో ఎంత బ్యాడ్ ఉన్నా తను వాళ్ళ పేరెంట్స్ ని కానీ వాళ్ళ అక్క చెల్లెల్ని కానీ బాగా చూసుకుంటాడు. అలా చూసుకున్నాడు నన్ను ఎలా చూసుకుంటాడు, ఆ ప్రేమ నాకెందుకు వద్దు అని ఒక సెల్ఫిష్నెస్ తో నేను కావాలని గట్టిగా పట్టుకొని పటాయించిన. ఇక కొంచెం తర్వాత తర్వాత నేను ఇండస్ట్రీకి వచ్చాక వాళ్ళ ఫ్యామిలీ ఫుల్ క్రిస్టియన్ ఫ్యామిలీ, చాలా పద్ధతి అని ఉంటా. నేనేమో పబ్బులు పార్టీలు, <laughs> ఇప్పుడు నువ్వు అన్నట్టు నడుము చూపించడాలు ఇవన్నీ ఉంటాయి నా దగ్గర. సో ఇంకా వర్కౌట్ కాదు అట్లా.
అచ్చా, ఇప్పుడు పెళ్లిళ్ళ మీద ఒపీనియన్ ఏంటి?
పెళ్ళా?
పెళ్లి మీద ఒపీనియన్.
నాకు అసలు పెళ్లి మీద ఇంట్రెస్ట్ ఉండదు, అసలు పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన కూడా లేదు. లేదు ఇప్పుడైతే లేదు. అంటే బ్రేకప్ అయ్యాక ఇంకా అస్సలే లేదు. అంటే నేను ఆ ప్లేస్లో ఎవరిని రీప్లేస్ చేయాలనుకోవట్లేను. అంటే నాకు అంత ప్రేమ చూపించేవాడు వస్తాడేమో రాడో నాకు తెలియదు, కానీ నేనైతే చేసుకోవాలి అనుకోవట్లేను. అందరూ అట్లనే అంటారు. ఇప్పుడు అట్లనే- ఆ పడ్డాడు కదా, అమ్మో పడకుండా వదిలేస్తున్నా.
తను పడ్డాడా లాస్ట్ కి?
పడ్డాడు. తర్వాత మంచి ఇంకా అర్థం చేసుకొని ఒకరి సైడ్ ఒకరు అలా వెళ్ళిపోయాం.
అంటే రిలీజియన్ డిస్క్రిమినేషన్ జరిగింది
అంతే. అలా అని కాదు, తనేం వాళ్ళ ఇంట్లో చెప్పలే, నేనేం మా ఇంట్లో చెప్పలే, మా అమ్మ చూస్తుండొచ్చు.
అంటే లవ్ పుట్టడానికి చాలా రీజన్స్ ఉంటాయి.
కానీ- ఆ,
చెప్ ఎవరు చెప్పుకోరు, చెప్పుకోవాల్సిన అవసరం కూడా రాదు ఆ టైంలో.
ఉమ్,
చెప్తే ఎక్కడ డిస్టర్బ్ అయిపోద్దేమోనని.
ఉమ్.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.